నమస్తే, M NEWS కు స్వాగతం. కేశవరం గ్రామంలో స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అయినా తనకు కేశవరం గ్రామం రాకుండా అడ్డుకుంటామని ప్రగల్భాలు పలికిన వైసీపీ నాయకులు ఎక్కడున్నారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కేశవరం గ్రామంలో అక్రమంగా 14 ఎకరాల గ్రావెల్ కొండను అమ్మేసుకున్నారని, పోలీస్ ప్రభుత్వం అండదండలతో అక్రమ గ్రావెల్ ద్వారా 35 కోట్ల రూపాయలు దోచేశారని, తోట అక్రమంగా దోచిందంతా తాము అధికారంలోకి రాగానే కక్కిస్తామని కేశవరం గ్రామంలో ఆఖరి రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తనదైన శైలిలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఏపీ సీఎం జగన్ తీరును ఎండగట్టారు. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, MANDAPETA నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, మండల పార్టీ అధ్యక్షులు ఎర్రగతపు బాబ్జీ, టీడీపీ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు, ఉండమట్ల గోపి, ఉండమట్ల శ్రీనివాస్, ఆళ్లరాజు, గుడ్ల ఈశ్వరరావు, ఉండమట్ల సత్యనారాయణ, కంటిపూడి రాంబాబు, కంటిపూడి గంగాధర్రావు, దాసరి సుబ్బారావు, పెద్దపాటి విష్ణు, నిమ్మగడ్డి బాపూజీ, కంటిపూడి సూరిబాబు, గారపాటి శ్రీనివాస్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ చివరి రోజైన 5వ రోజు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామంలోని దేవుడు కాలనీలో ప్రతి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రజలకు తమ పార్టీ ద్వారా ఇచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధి చేసే పనులను వివరిస్తూ పర్యటించారు. ఎమ్మెల్యే వేగుళ్లకు నాయకులు, గ్రామస్తులు తీన్మార్ డప్పులతో ఘన స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చేస్తున్న అక్రమాలను ఎండగట్టారు. అలాగే రాష్ట్రంలో జగన్ అరాచక ప్రభుత్వం తీరును ఎండగట్టారు.
జై బాబు, జై బాబు, జై జై బాబు, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజున కేశవరం గ్రామం 5వ రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ మరి మన తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రచారం చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మరి మంగళహారతులు ఇస్తూ మరి అన్ని రకాలుగా కూడా మరి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. కానీ వారు ఎక్కడికి వెళ్ళినా వారి సమస్యలు చెప్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల నుంచి తూతూ మంత్రంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్ప ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమీ కూడా పనులు చక్క పెడతలేదని చెప్పి కూడా వారు వారికి ఇబ్బందులు తెలియజేస్తూ ఉన్నారు.
మరి అంతేకాకుండా మరి ఈ గ్రామంలో గ్రావుల దోపిడీ 14 ఎకరాల కొండ తోట త్రిమూర్తులు గారు పోలీసు ప్రభుత్వం సహకారంతో దోపిడీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఒక 2-3 రోజుల క్రితమే ఇంచుమించుగా దోపిడీ కార్యక్రమం పూర్తయింది. సుమారు 2.5 నెలలు దోపిడీ. మరి అక్కడికి మేము వద్దామని చెప్పి బయలుదేరుతూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప, జనసేన మమ్మల్ని కలిపి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు తప్ప, మన పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప, ఎక్కడా కూడా వాళ్ళని ఏంటి ఈ గ్రావెల్ ఎక్కడికి వెళ్తుంది ఏంటని చెప్పి కూడా ఆఫ్ చేయలేదు. సుమారు 30-35 కోట్లు తోట త్రిమూర్తి గారి జేబులో వేసుకున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి సీనరేజీ కనీసం 4.5 నుంచి 5 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి రావాల్సిన పన్ను తోట త్రిమూర్తి గారు భోంచేశారు. మరి ఆయన ఆవేళ చెప్పాడు, ఆయన 384 పట్టాలు మేము ఏవైతే ఇచ్చామో వాళ్ళందరూ కూడా మీరు కేశవరం వస్తే రాళ్ళును కోడిగుడ్లతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, రండి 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 అని చెప్పి ఛాలెంజ్లు చేశాడు. ఓ పక్కన పోలీసులు అడ్డం పెట్టి రాకుండా అడ్డం పడుతూ, మరి ఇలా ఐదో రోజు అయ్యా త్రిమూర్తులు గారు మీ జనం ఏమైపోయారు, మమ్మల్ని రాళ్లతో కొట్టిస్తా అన్నారు కదా, కోడిగుడ్లతో కొట్టిస్తా అన్నారు, దిష్టి బొమ్మలు పెట్టి ఆ బొమ్మల్ని మరి మీరు మరి ఏ రకంగా చేశారో ఆ అపహాస్యం చేస్తారో చూసాం. ఇది మీరే కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సిద్ధం అనే సభ వైజాగ్లో, ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి మరి వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టి వాళ్ళ బొమ్మలు పెట్టి దాన్ని బాక్సింగ్ మరి గుద్దులు గుద్దిచ్చారంటే మరి ఏమనుకోవాలో మాకు అర్థం అవట్లేదు. అదే బాని మరి మిమ్మల్ని చూసి ఆయన నేర్చుకున్నాడా లేకపోతే ఆయన చూసి మీరు నేర్చుకున్నా నాకు అర్థం అవట్లేదు. మీ అందరూ ఒకే బడిలో చదువుకున్నారు, మరి ఏమైపోయి జనం మరి మీ జనం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి. కొంతమంది మహిళలు చెప్పారు, ఏమండి బాబయ్య మమ్మల్ని మీరు వచ్చి భయభ్రాంతులు చేసి మీరు రాకపోతే మీ పట్టాలు రద్దు చేస్తాం, మీ పెన్షన్లు రద్దు చేస్తాం, మీ రేషన్ కార్డు రద్దు చేస్తాం అంటే మేము 20-25 మంది మేము వెళ్ళాం. కానీ పక్క గ్రామాల నుంచి కూలి పనికి తీసుకొచ్చి మరి వాళ్ళు అక్కడ పెట్టి మా చేత నానా మాటలు అనిపించారు. అలా చెయ్యకపోతే మరి మీ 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 అంతు చూస్తామని చెప్పి వారు బెదిరించారు కాబట్టి చేశాను తప్ప వేరే కాదు. అంతేకాదు, మరి మొన్న ఏదో పథకం పెట్టి పంచాయతీలో వారం రోజుల క్రితం అక్కడ ఈ యొక్క పట్టాదారులందరినీ 384 మందిని కౌరంపి మీరు మా జెండా మా యొక్క కండువా కప్పుకుంటేనే మీకు మళ్ళీ మీకు ఆ స్థలం హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి బెదిరిస్తే సుమారు 150 మంది లిస్టు రాసుకుంటే మరి 40 మంది కూడా వెళ్ళలేదే. ఏంటి కారణం? ఆ 40 మంది కూడా తర్వాత వచ్చి మా నాయకుల దగ్గర ఏమన్నా బెదిరింపులకి వెళ్ళాను తప్ప ఏమీ కాదు, ఖచ్చితంగా ఈ తోట త్రిమూర్తులు బుద్ధి చెప్పాలని చెప్పి మరి చెప్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారని చెప్పి మా నాయకులు చెప్తా ఉన్నారు. ఈవేళ ఏ వీధిలోకి వెళ్ళినా ఏ వీధిలోకి వెళ్ళినా ఎస్సీలు బీసీలే కాదు, మీ సొంత సామాజిక వర్గం కూడా మీరు చేసినటువంటి దోపిడీకి సిగ్గుతో తల్ల వంచుకుంటా ఉన్నారు. మరి వెనక సంగీత వెంకటరెడ్డి గారిని చూసాం, మహానాయకుడైన తర్వాత నారాయణమూర్తి గారిని, వివిఎస్ చౌదరి గారిని, బిక్కిన కృష్ణార్జున చౌదరి గారిని, తర్వాత మిమ్మల్ని చూసాం. ఈ దోపిడీ రాజపురంలో ఏదో విన్నాం తప్ప ఓ ఈ రకంగా తోట త్రిమూర్తి గారు దోపిడీ చేస్తాడా, ఈ రకంగా భయభ్రాంతులు చేస్తాడన్న విషయం మాకు ఇప్పుడు అర్థమవుతుంది. రేపు ఎలక్షన్లో ఆయనకు గుణపాఠం నేర్పుతామని చెప్పి కూడా మరి వాళ్ళు ఎక్కడికెక్కడే మరి నాకు చెప్తా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, అయ్యా త్రిమూర్తులు గారు, ఈ డబ్బు మీ దగ్గర నుంచి కక్కించడం ఖాయం. మొన్న మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా MANDAPETA మీద ఇదే విషయం చెప్పారు. మీరు చేసిన దోపిడీని మీ మొత్తం మీ దగ్గర నుంచి వసూలు చేసి ఈ యొక్క ప్రజలకే దాన్ని పంచే బాధ్యత మరి రాబోయే ప్రభుత్వంలో ఒక శాసనసభ్యునిగా, ఆ రోజు శాసనసభ్యునిగా కూడా నేను తీసుకోబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి అందరికీ కూడా విజ్ఞప్తి, కేశవరం గ్రామ ప్రజలకే కాదు MANDAPETA నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి దోపిడీదారుడు మనకి కావాలా? తోట త్రిమూర్తి గారు లాంటి దోపిడీదారుడు మనకు కావాలా? ఒకసారి ఆలోచించండి. ఈయన కులాలు రెచ్చగొడతాడు, మతాలు రెచ్చగొడతాడు తప్ప చేసిన అభివృద్ధి శూన్యం. ఈయన చేసిన ఒక పంచాయతీలో ఆ వేళ మన సర్పంచ్ మన తరపున నెగ్గినటువంటి సర్పంచ్ గారు చేసిన పనులు తప్ప ఈ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయిని తెచ్చడమో మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మేము చేసిన పనులు మేము చెప్తున్నాం, మీరు ఏం చేశారో చెప్పండి. మరి ఈ సందర్భంగా తోట త్రిమూర్తి గారిని సూటిగా ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను. మీరు రాజాపురం నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు శాసనసభ్యునిగా మీరు అనేక గ్రాంట్లు తెచ్చి అక్కడ మీరు డెవలప్ చేశారు. ఎందుకు మీరు MANDAPETA నియోజకవర్గానికి మీరు తీసుకురావడం లేదని చెప్పి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి కారణం ఒకటే, అది సొంత నియోజకవర్గం, ఇది సవితి తల్లి ప్రేమ. ఏ రోజు మీకు దోపిడీ చేయడానికి వచ్చారు తప్ప ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క కష్ట నష్టాలని మరి వారి యొక్క ఇబ్బందుల్ని మీరు ఎక్కడ కూడా పట్టించుకున్న దాఖలాల్లో రాబోయే ఎన్నికల్లో మీకు ప్రజలు గుణపాఠం చెబుతారని చెప్పి మరి మీకు ఒక హెచ్చరిస్తూ, మరి MANDAPETA నియోజకవర్గ ప్రజలందరికీ, కేశవరం గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మరి నాకు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు మరలా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. తెలుగుదేశం మరి ఈ సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఒక్కసారి అందరూ ఈ పక్క చూడండి. 5 సంవత్సరాల క్రితం అంగన్వాడీ బిల్డింగ్ అని చెప్పి ఆ వేళ మనం ఇంతవరకు కట్టాం, దాన్ని గాలిలో కుదిరేశారు ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి. ఇది వీళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి, వీళ్ళు చేస్తున్నటువంటి సంక్షేమం అని చెప్పి తెలియజేస్తూ, మరి విద్యులైన పౌరులందరూ కూడా ఆలోచించండి అని మరొకసారి మనం చేస్తూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.